Hi friends, welcome to my channel. All friends, good morning. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 24వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300 అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400 అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్ కూడా మధ్యాహ్నం వరకు అయితే జరుగుతూ ఉంటుంది. రేట్లు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 400 అయితే టాప్ ధర పోయినాయి. ఇవి స్టార్టింగ్ ధరలు మాత్రమే. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల, సబ్స్క్రైబ్ వల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు పోతుంది. చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. Thank you for watching.